కానీ చిన్నగా అయితే వెళ్తుంది.
నువ్వు వేసుకున్నావు టోనీ?
చిన్నది అగో వాడు చూపి నీ అప్పాలని చూపి.
సెల్లు పెట్టినా ముంగట? సరే తినేసి. నీళ్ళు కాయినాయా? స్నానానికి మంట పెట్టుకుంటాను. స్నానానికి కట్టెలు లేవని మన బట్టలు తెచ్చుకున్నాడు. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాం. 7 వరకే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇంకా తొందర పని చేసేసింది అక్క మార్నింగే. ఇంకా మార్నింగ్ పని చేయడం నీళ్ళు కాగి ఉన్నాయి, నేను లేచే వరకే నీళ్ళు కాగి ఉన్నాయి అనమాట. మార్నింగే అట్లుంటే మస్తు అనిపిస్తుంది. ఇంకా ఎప్పటికైనా నేను ఇక్కడికి వస్తే అట్లే ఉంటాయి అనమాట. మార్నింగ్ లేవగానే నీళ్ళు అయితే కాగి రెడీగా ఉన్నాయి అనమాట. ఇంకా రెడీగా ఉంటే ఏం చేశానంటే ఇంకా నాన్ననైతే నీళ్ళు పోయమన్నాను బకెట్లో వేడి నీళ్ళు. ఇంకా నాన్న అయితే పోసాడనమాట. నాన్న పోయగానే తొందర స్నానం అయిపోయింది. అక్కది అంత ముందుకే అయిపోయింది, పూజ చేసేసుకున్నది మంగళవారం. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను కూడా ఇంకా 7 వరకు నా స్నానం అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయాక ఇది 9:30కో 10కో 9:30కి అనుకుంటా. ఇంకా టిఫిన్ అయితే చేసేసి 9:30కి తర్వాత ఇంకా కర్రీ ఏం వండుదామని చెప్పేసి ఆలోచించుకుంది అనమాట అక్క అయితే. ఇంకా ఆలోచించుకుంటే తర్వాత అయితే పుదీనా ఉందన్నమాట. పుదీనా ఉంటే పుదీనా చట్నీ చేద్దాము, పుదీనా పచ్చడి అని చెప్పేసి అనుకుంటే ఇంకా సరే అని చెప్పేసి పుదీనా అయితే తెంపుతా ఉన్నాం. ఇంకా నాన్న వచ్చి కూడా <laughs> సాయం చేస్తూ ఉన్నాడు, తెంపన్నారా అని. ఎంతసేపు అవుతుందిరా ఇది, చాలాసేపు అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తెంపుతూ ఉన్నాం అనమాట. ముగ్గురం కలిసి తొందరగా తెంపేసాం. ఇంకా అయిపోయిందనమాట పుదీనా తెంపడం అయితే. ఇంక ఇక్కడ మేము పుదీనా తెంపుతూ ఉంటే ఇంకా కర్రీ కూడా రెడీ చేస్తుంది అనమాట అక్క అయితే. ఇంకా కాకరకాయ ఫ్రై పిల్లలు చేయమన్నారట. మా స్వీటీ కాకరకాయ ఫ్రై తింటుంది, కాకరకాయ పులుసు అసలు తినది. అందుకని చెప్పేసి ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేయమంది. ఇంకా ఆమె కోసం అయితే కాకరకాయ ఫ్రై ఇంకా పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది ఇవి రెండు. ఇంకా అక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే అక్క కాకరకాయ ఫ్రై అని చెప్పింది. ఇంకా అక్కడ ఏంటంటే టీవీ సౌండ్ వాయిల్ ఎక్కువ వస్తుంది, అందుకని చెప్పేసి అదైతే తీసేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే అక్క అయితే మన వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి కాకరకాయలు అయితే కట్ చేస్తూ ఉంది. ఇంకా కాకరకాయలు అయితే కట్ చేశాక తర్వాత ఇంకా అవి ఫ్రై చేస్తుందంట. అవి ఫ్రై చేశాక పుదీనా పచ్చడి అయితే చెయ్యాలి. ఇంకా మార్నింగ్ లేవడం లేవడం మంచిగా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోయి పని కూడా తొందర అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా ఇక్కడికి వస్తే ఏం పని ఉంటుంది, ఏం ఉండదు కదా. ఇంకా అక్కడైతే ఇంకా అందులో కొన్ని గింజలు ఉన్నాయన్నమాట. ఆ గింజలు అయితే తీసేసి ఇంకా వక్కలు అయితే కట్ చేస్తూ ఉందన్నమాట. కాకరకాయ వక్కలు వాటర్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని కట్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చేదు ఎక్కువ ఉండదు.
ఇంకా అక్కడైతే కాకరకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది. ఇంకా మన ఫ్రై అయితే చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా పుదీనా చట్నీలోకి అయితే పల్లీలు, నువ్వులు, పల్లీలు అయితే ఆయిల్లో వేపాను. నువ్వులు అయితే వట్టిగా ఫ్రై చేశాను. ఇంకా అందులో కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొన్ని వెల్లుల్లి రబ్బలు అవైతే వేసి ఇంకా వేంపామన్నమాట. వేంపక తర్వాత పచ్చిమిర్చి కూడా మన పుదీనా ఎంత తీసుకుంటాం పుదీనా దానికి సరిపడా అయితే మన పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అవి కూడా వేంపుతూ ఉన్నాము. మంచిగా వేంపాలి. మంచిగా వేంపితేనే కారం అనేది ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా వేంపుతూ ఉన్నాను అక్కడనైతే. అక్క అయితే అటు కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉంది. నేను వచ్చేసి ఇటైతే ఇవైతే వేంపుతూ ఉన్నాను. తొందర అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా తినొచ్చు కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే అవి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకుని బట్టి ఇంకా అక్కడైతే మొత్తం అయితే ఫ్రై అయితే అయిపోతున్నాయన్నమాట. ఇవి ఫ్రై అయినాక ఇంకా పుదీనా ఉంటుంది కదా, ఆ పుదీనా కూడా ఇదే ఆయిల్లో ఇవి తీసి మిక్సీలో వేస్తాను. ఇవి మిక్సీలో వేసాక తర్వాత ఆ పుదీనా కూడా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఒక రెండు సార్లు కడిగి పెట్టుకున్న పుదీనా కూడా ఇంకా ఆయిల్లోనే ఫ్రై చేస్తాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది పుదీనా అనేది. ఇంకా అది కూడా ఫ్రై చేసేసుకొని చల్లార్చుకొని ఇంకా మిక్సీకి వేసుకోవాలి. ఇంకా పుదీనా కూడా ఫ్రై చేశాను. ఫ్రై చేసింది ఏం తీయలేదు నేనైతే. ఇంకా అది ఇది కలిపి మొత్తం అయితే మిక్సీకి తీసాను. పుదీనా పచ్చడి అయితే అదుర్స్ అంటే అదుర్స్ ఉండేది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా అక్కడ వచ్చేసి పుదీనా పచ్చడి అయితే మొత్తానికి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చెట్లు పురుగు వచ్చింది అని చెప్పి అమ్మ చూపెడతా ఉంది. ఇది జల్లాలని ఇంకా నేను చెప్తా ఉన్నాను. ఇంకా అక్కడ అక్క అయితే ఊడుస్తూ ఉందన్నమాట. 4 అవుతుంది ఈవినింగ్.
మీది కొమ్మల కూడా ఆకలింది.
చామంతి చెట్టు మొగ్గలేసి
అది అక్కింటి కన్ను తెచ్చి పెట్టిన. ఇది అదే అదే అదే.
అదొకటి మొగ్గలేసింది చామంతి చెట్టు. ఒకసారి టమోటా పెట్టి మంచిగా ఉంటే మస్తు ఊరుతాయి. ఇంకా పూలు కనకాంబరం పూలు మస్తు మంచిగా అయినాయి కనకాంబరం చెట్లు అయితే. ఈడ గులాబీ వాళ్ళు తెంపింది పొద్దున
మేము తెంపి పారేసిలు కానీ గులాబీ నువ్వేనా?
పొద్దున
పెట్టుకుంటా అని తెలిసి ఆ చెట్టు ఉండదు.
ఖరాబ్ అయింది.
Spicy. Blue Tyson.
ఇంకా వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే పిల్లలు అదే బండికి ఏదో లైట్ ముడేసినాం అని చెప్పేసి టేప్ అయితే జ్ఞానం తీసి అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే వెయిటింగ్ చేయండి. మన వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.